Hi friends, welcome back to our channel. ఇవాళ మనం greenapple తోటి ఆవకాయ తయారు చేస్తున్నాం. ఈ యాపిల్ తింటుంటే మంచి పుల్లగా ఉంది కాయ అయితే. దీంతో ఆవకాయ చేసి చూస్తే ఎలా ఉంటుందన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. దాంతో ఆవకాయ పెట్టి చూద్దాం టేస్ట్. మా అబ్బాయి మొహం అయితే మాడిపోయింది యాపిల్ తోటి ఆవకాయ ఏంటని.
నాన్న నువ్వు హ్యాపీయేనా?
అయినా
ఈ క్వశ్చన్.
సరే యాపిల్ తోటి ఆవకాయ తయారు చేద్దామని చూస్తున్నా, ట్రై చేస్తున్నా.
కొత్త ట్రై చేద్దాం, పుల్లగా ఉందిగా.
ఈ కాయని ముక్కల్లా కోసేసుకుందాం. ముందు చిన్న దోసకాయ ముక్కలు ఎలా కోసుకుంటామో అలాగే చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకుందాం.
ఓకే, ఆల్రెడీ కోసేసారుగా, చూపించండి.
అక్కడ ఇలా ముక్కల్లా కోసుకున్నాం.
ఒక యాపిలే.
ఒక యాపిల్, ఇది యాపిల్ ముక్కలు. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు ఎంత సైజు ఉన్నాయో అంత ఉంటాయో అంత.
ఓకే,
దీంట్లో కావాల్సింది ఆవు పొడి, కారం, ఉప్పు, పసుపు, ఇంగువ, ఆయిల్. నేను ఈ గ్లాస్ తోటి కొంచెం తక్కువగా ఆవు పొడి, దీని ఫుల్గా కాకుండా కొంచెం తక్కువ ఆవు పొడి, కారం, సగం గ్లాస్కి ఉప్పు, సగం గ్లాస్కి ఉప్పు ఇది తీసుకున్నాను.
సరిగా చూపించండి.
ఈ గ్లాస్ తోటి కారం ఇంత కొంచెం తక్కువగా ఇక్కడికి ఆవు పిండి, సగం గ్లాసు ఉప్పు,
అంటే ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు.
ఒక గ్లాసు కారం, గ్లాసు ఆవు పిండి, సగం గ్లాసు ఉప్పు, ఈ గ్లాసు
ఓకే, నెక్స్ట్ ఇంకేం వేస్తున్నారు అందులో?
పసుపు, ఇంగువ, ఆయిల్.
ఓకే ఓకే, ఇంకా కలిపే ప్రాసెస్. ఇందులో వెల్లుల్లిపాయలు బాగుంటుందా బాగోదా?
ఈ ఆవకాయకి బాగోదు, అది సంవత్సరం నెల ఉండేది అయితే బాగుంటుంది కానీ
ఓకే. ఆహా, అలా అయినా ఇది ఇది కదా.
బాగోదు.
చూడు, ముందుగా
ఆవు పొడి, కారం
డైరెక్ట్ ఆ ముక్కల్లో వేసేస్తున్నారా?
డైరెక్ట్ మొక్కలోకి వేసేస్తాను కింద. కొంచెమే కదా కలుపుకునేది, ఎక్కువ సంవత్సరం కాదు కదా టేస్ట్. ఉప్పు, పసుపు,
ఓకే.
కొద్దిగా ఇంగువ.
ఇంగువ ఈ ఆవకాయల్లో వాటిలోని అత్తయ్య గారు వేయటం చూశానండి. అప్పటి నుంచి నేను ఇంగువ వేయటం మొదలుపెట్టాను.
కానీ టేస్ట్ బాగుంటుంది, ఇంగువ వేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది.
అమ్మ వేసేది కాదు, అత్తయ్య గారు వేసేవారు అనమాట. అప్పటి నుంచి ఈ ఫాలో. ఓకే,
ఓకే, కలిపేద్దాం.
ఓకే. కలిపేసి దోస ఆవకాయలాగా ఏమన్నా ఉంచాలా? లేకపోతే అప్పటికప్పుడు తినొచ్చా?
ఒక్కొక్క అరగంట ఊరితే బాగుంటుంది,
ఓకే.
ఒక అరగంట అయినా. ఓకే, ఇప్పుడు కొంచెం నూనె పోసుకుందాం.
Freedom refined sunflower oil.
మనం దాన్ని ఇట్లా తిప్పండి, అటు తిప్పండి. పడిపోతుంది దానికి. ఓకే, అట్లా కలిపేసేసి నొక్కేసి పెడతారా?
ఒక అరగంట సేపు ఊరబెడితే ఈ కారం, పులుపు, ఉప్పు మొక్క పడుతుంది.
ఓకే. ఓ స్మెల్ బాగుంది.
కొంచెం నూనె పోద్దాం, మళ్ళీ మళ్ళీ ఇంక పోయాక కదా.
ఓకే. ఏముంది, కలుపుకున్న తర్వాత మళ్ళీ గంట పోయిన తర్వాత చూసుకోవచ్చు కదా, అన్నం తినేటప్పుడు చూడొచ్చు కదా. అంటే ఇదంతా ఇన్స్టెంట్ కదా ఇదంతా.
రైట్, కొంచెం కొంచెమే పోసాను. మా ఇదేంటంటే నూనె సమానంగా ఉంటే ముక్కలో గమని వెళ్తుందని, మరీ పొడిగా ఉంటే ఆ పొడి నుంచి ఏం పీలుస్తుంది అది.
అవును, పేల్చదు.
కొంచెం నూనె ఫస్ట్ కలుపుకునేటప్పుడు సమానంగా ఉంటే వాసన అయితే సూపర్గా ఉందండి. మరి
అవును, స్మెల్ సూపర్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందని ఆశిద్దాం.
రైట్ అండి. ఓకే,
ముందు ముందు హర్షగా పెడదాం.
ఫస్ట్ మా అబ్బాయికి టేస్ట్ చేయిస్తాను.
ఆ బంపర్ ఆఫర్ నాకే ఇవ్వాలా?
నీకే బాగుంది అన్న తర్వాత తిను, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
నాకొద్దు ఆ బంపర్ ఆఫర్.
బాగుంటుంది, ఎందుకంటే కాయ మామిడికాయ రేంజ్లో పుల్లగా ఉంది కాయ, మామిడికాయ రేంజ్లో పుల్లగా ఉంది కాయ.
చూపి.
అయిపోయిందని కలపడం. కొంచెం దీన్ని ఒకసారి దగ్గరికి నొక్కి పెట్టేసుకుందాం. ఇలా దగ్గరికి నొక్కితే ఏమవుతుందంటే మంచిగా ఊరుతుంది,
ఓకే.
గమ్మున ఊరుతుంది.
ఒక అయితే అరగంట తర్వాత మనం తినేయడమే.
వేడివేడిగా అన్నం వండుకొని ఇది వేసుకుని ఇందులో ఎంత నూనె తగిలిచ్చి
ఓకే. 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 నెయ్యి వేసుకుంటారా, నూనె వేసుకుంటారా?
నూనె బాగుంటుంది పచ్చళ్ళు.
ఆవకాయలో నెయ్యి బాగుంటుంది,
ఆవకాయ ఆ నిలవ ఆవకాయకి నెయ్యి బాగుంటుంది.
ఏ ఆవకాయకైనా నెయ్యి బాగుంటుంది.
ఉంటుంది ఉంటుంది, అలాగే ఉంటుంది.
ఓకేనా? అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వేడి వేడి అన్నంతో మళ్ళీ కనిపిద్దాం.
ఓకే, మళ్ళీ కనిపిద్దాం అండి ఒకసారి.
పండి ఇదిగో ఈ విధంగా ఉంది. ఇప్పుడు మా వాళ్ళు ఇద్దరు తిని టేస్ట్ చూపిస్తారు మన కోసం.
రైట్,
రైస్ పెట్టేసుకుని పప్పు నూనె ఉంటే ఇంకా బాగుంటుంది కదా.
అన్నట్టుగా వేడి వేడి అన్నం, ఆవకాయ,
అవును, వెరైటీగా యాపిల్ ఆవకాయ.
యాపిల్, green apple ఆవకాయ
ఎస్, greenapple అది. లేకపోతే మామూలు యాపిల్ అయితే తీపిదనం వచ్చేస్తుంది, బాగోదు.
తీపిదనం బాగా
ఇది కొంచెం పులుపు ఉంది కాబట్టి మనకి ఇది అవుతుంది. భయ్ ఎంతసేపు ఊరిస్తారు అలా కలిపి?
కాలుతుంది, కాలుతుంది
మనకేమో మొహమేమో ఆముదం తాగినట్టు పెట్టాడు, మళ్ళీ పచ్చడి వేసుకున్నాడు.
బాగాలేదు బాగాలేదంటే మళ్ళీ
బాగుంది కాబట్టి తింటా.
ఎట్లా ఉంది?
పచ్చడైతే సూపర్గా ఉందండి. కానీ ఎవరైనా కొంచెం పులుపు చాలలేదు అనిపిస్తే ఒక చక్క నిమ్మకాయ పిండుకోవచ్చు.
ఓకే. అంటే మా
ఎందుకంటే యాపిల్ ముక్క కదా, అంత పులుపైనా కొంచెం తక్కువేమో అనిపించింది నాకు. బాగుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
అవును, ఎందుకంటే అది తిన్నప్పుడు పుల్లగా ఉన్నా పచ్చడికి కొంచెం లైట్గా తీపిదనం అనేది వచ్చిందంటారా?
యాపిల్ ఎంతైనా యాపిలే కదా, అది కొంచెం లైట్గా ముక్క నవ్వుతుంది,
అయితే కొంచెం పులుపు అదే నిమ్మకాయ ఒక చెక్క పిండుకోవచ్చు.
నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
నీ ఉద్దేశం ఏంటి నాన్న?
టేస్ట్ అయితే బాగుంది. కొత్తగా ట్రై చేశారు కాబట్టి
కొత్తగా ఉంది పచ్చడి, వెరైటీగా. ఓకే
బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
కానీ ఇది రేపు ఊరితే, రేపటికి
ఓకే.
ఒక రోజు కనుక ఊరితే బా సూపర్,
అయితే ఒక అరగంట సరిపోదు ఊరటానికి, ఒక రోజు అయితే ఒక పూట అయితే ఊరాల్సిందే.
సరిపోదా, ఊరాల్సింది సరిపోదా. ఈ పులుపు కారం అంతా ముక్క పడుతుంది, సూపర్గా ఉంటుంది.
ఓకే.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
అప్పుడు నిజం. ఎస్ ఎస్.
ఎలాగైనా దోసకాయ ఉంటుంది చూసా, దాన్ని అప్పటికప్పటికే కలుపుకున్నది వేరు, ఒక రోజు నిల్వ ఉన్నది వేరు.
అవునవును, అది నిజం.
అలాగే ఉంది. ఒక రోజు నిల్వ ఉంటే మటుకు సూపర్గా ఉంటుంది ముక్క.
ఓకే.
బాయ్.
ఇది మేము రియల్గా చేస్తున్న, వీళ్ళు చెప్తున్న రివ్యూస్ అండి ఇవి. ఇది బాగోకపోయినా బాగుందని చెప్పటాలు కాదు.
పచ్చడి అయితే సూపర్గా ఉంది. కొంచెం ముక్క ఊరటం అనేది ఒక రోజు అయితే బాగుంటుంది ఈజీగా.
ఒక రోజు అయితే ఖచ్చితంగా పడుతుంది. అదండి, మీరు అందరూ కూడా ట్రై చేయొచ్చు.
ఇది యాజ్ it is దోసకాయ,
ఓకే ఓకే అండి.
గ్రీన్ యాపిల్ అయినా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Okay,
Thank you. Bye bye.
bye.